దేవునికి మహిమ. 29/8/2024 తారీఖు ఈరోజు మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా పేయల్ మధు జాన్సన్ అనే నేను పట్టణ ప్రజలు ఆరోగ్యం నిమిత్తం, ఆహారం నిమిత్తం, మంచి వసతుల నిమిత్తం మాట్లాడుతూ ఉన్నాను. రాజకీయ నాయకులు, అధికారులు స్పందించి పట్టణ ప్రజలకు మెరుగైన పరిపాలన అందించవలసిందిగా సవినయంగా నేను మనవి చేస్తున్నాను. ఒక భారతీయుడిగా, ఒక ఆంధ్రుడిగా, ఒక ఓటర్గా, ఒక సంఘ సంస్కర్తగా, రెడ్ క్రాస్ లైఫ్ మెంబర్గా, సామాజికవేత్తగా ప్రజలందరిని ఉద్దేశించి 1,80,000 ఓటర్స్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకి మెరుగైన పరిపాలన అందించవలసిందిగా పదే పదే ఎన్ని వీడియోలు చేసి పెట్టినప్పటికి కూడా ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకుంటలేదు. పార్టీలు, అధికార పార్టీ కానీ ప్రతిపక్ష కానీ పార్టీ కానీ పట్టించుకుంటలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశే కాదు, యావత్ భారతదేశం వ్యాప్తంగా చూసుకుంటే ఈ పాలకులు, ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు అటు పార్లమెంట్లో ఇటు అసెంబ్లీలో వీళ్ళ వ్యక్తిగత విషయాలు మాట్లాడుతున్నారు తప్ప కులం గురించి, మతం గురించి విభజించి పరిపాలించే ఆ పరిపాలనకి సపోర్టుగా ఏకీభవించి 18 పార్టీలు పనిచేస్తూ ఉన్నాయి. ప్రజలు ఎన్నో ఆశలతో ఈ ప్రభుత్వం వస్తే మేము చాలా హ్యాపీగా ఉంటాం అని ఇటు ఒకవైపు తెలుగుదేశం, ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆశలు పెట్టుకుని ఉన్నారు. ప్రత్యామ్నాయంగా మనకి కాంగ్రెస్ పార్టీ ఉంది అని గత 10 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలు మర్చిపోయారు. ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజలకి గుర్తుకొస్తూ ఉంది.
ప్రధానంగా చెప్పాలంటే కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా ఈరోజు పట్టణ ప్రజల ఆరోగ్యం గురించి, మంచి ఆహారం గురించి, మంచి వసతి గురించి మాట్లాడుతూ ఉన్నాను. మచిలీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గౌరవనీయులు కొల్లు రవీంద్ర గారు మంత్రివర్యులు, అలాగే ఎంపీ గారు బాలశౌరి గారు ఈ మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గంలో, అసెంబ్లీ నియోజకవర్గంలో దయచేసి ప్రజల మీద కనికరంతో మెరుగైన పరిపాలన అందించవలసిందిగా తమరికి ఈ యొక్క వీడియోని అర్జీగా, వినతి పత్రంగా, మెమోరాండంగా సమర్పిస్తూ ఉన్నాను. మరి ప్రధానంగా చూస్తే ఈరోజు పట్టణంలో ప్రజలు విషజ్వరాలతో బాధపడుతూ ఉన్నారు. డెంగ్యూ, చికున్ గున్యా, రకరకాల వైరల్ ఫీవర్లతో బాధపడుతూ ఉంటున్నారు. హాస్పిటల్ ఖాళీ లేవు, మెడికల్ షాపులు ఖాళీ లేవు, దోమలు చూస్తే పెరిగిపోయినాయి. బండి మీద వెళ్తుంటేనే దోమలు కుట్టేస్తున్నాయి. మచిలీపట్నం టౌన్లో కార్పొరేషన్ అయింది, దోమలు తగ్గల, దోమల మందు కొట్టట్ల. దయచేసి పట్టణంలో, గ్రామాల్లో, పంచాయతీల్లో, కార్పొరేషన్ పరిధిలో 53 డివిజన్లో, 34 గ్రామ పంచాయతీల్లో, 100 గ్రామాలు చివరి గ్రామాల్లో, ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో దోమల మందు కొట్టండి. ప్రభుత్వం పరిపాలించలేనటువంటి పరిస్థితుల్లో అప్పుల పాలైపోయాం. స్టేట్ సపరేట్ అయిపోయిన తర్వాత రెవెన్యూ ఇక్కడ లేకపోవటం వల్ల, మొత్తం హైదరాబాద్లో రెవెన్యూ ఉండటం వల్ల, సపరేటు స్టేట్ అవ్వటం వల్ల ఆర్థికంగా వెనకబడిపోయాం అంటూ 10 సంవత్సరాలు గడిపేశారు తప్ప ప్రత్యేక హోదా తేలేకపోయారు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయారు, కులోన్మాదాన్ని అరికట్టలేకపోయారు, మతోన్మాదాన్ని అరికట్టలేకపోయారు, అవినీతిని అరికట్టలేకపోయారు. పరిపాలన చాలా అస్తవ్యస్తంగా ఉంది. తెలుగుదేశం పార్టీలో ఉన్న పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు తిట్టుకోవడం, ఒకరినొకరు పథకాల పేరు మీద మేము ఇచ్చిన పథకాలు నువ్వు ఇవ్వలేవని, పథకాలు ఇచ్చి ప్రజల్ని సోమరులు చేశారని, ఎవరు డబ్బులు ఇస్తారు అని రకరకాలుగా ప్రజలు అశాంతికి, అసమాధానానికి గురవుతున్నారు, వివక్ష గురైపోతున్నారు. ఉన్నవాడితో ఒక పరిస్థితి, లేనోడితో ఒక పరిస్థితి. ఇలా పరిస్థితులు చూస్తే ఆర్థికంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా చూసుకుంటే చెట్టుకొకరు పుట్టుకొకరు అనాథలు, అన్నీ ఉండి ఏమీ లేని అనాథ బతుకులు. ప్రభుత్వం ఉండి, ప్రభుత్వ నిధులు ఉండి ఇంత రెవెన్యూ వస్తున్నప్పుడు కూడా ప్రజలకి సరైన మెరుగైన పరిపాలన లేదు, ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు. విపరీతంగా పన్నులు పెంచేశారు, ట్యాక్సులు పెంచేశారు, కల్తీ ఆహారాలు, కల్తీ సరుకులు, గంజాయి, మాదక ద్రవ్యాలు, ఎక్కడ చూసినా ప్రజలు నెత్తెనోరు కొట్టుకుంటున్నారు. మాట్లాడినా ప్రయోజనం లేదు, భరించాల్సిందే. ప్రశ్నిస్తే రకరకాలు పేర్లు పెట్టేస్తున్నారు. ప్రశ్నించేవాడిని యాక్టివిస్ట్ అంటున్నారు, ఏ పేర్లని పెడతారు. భయపడిపోతున్నారు ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంటే. ప్రజలు నోరు మూసుకొని కల్తీ ఆహారమో, కల్తీ నూనె, కల్తీ కారమో, కల్తీ నెయ్యో ఏదో బతుకుతున్నాం కాబట్టి తినాలి, లేకపోతే సస్తాం. తోటకూర మందులు, కాయగూరల మందులు, ధాన్యం మందులు, చిరుధాన్యాలు కూడా మందులు, మొత్తం మెడిసిన్ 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 కెమికల్స్తో పండించిన పంటలతో ప్రజలు అనారోగ్యాల పాలైపోయి చచ్చిపోతున్నారు. సంపాదన అంతా కూడా మెడికల్ షాపులకి, డాక్టర్లకి ఖర్చు పెట్టేస్తున్నారు. ఈ మచిలీపట్నం మున్సిపల్ పార్క్ విషయంలోకి వస్తే ఆ పార్కు స్థలం ఇచ్చినటువంటి దాత పట్టణ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ఆహ్లాదకరమైనటువంటి ఒక పార్క్ ప్లేస్ని కట్టి మానసికంగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పట్టణ ప్రజలు ఆనందంగా ఉండాలని చెప్పి పార్కుకి స్థలాన్ని విరాళంగా ఇస్తే ఆ పార్క్ ప్లేస్ని ఆక్రమించేసుకున్నారు. ఆ పార్క్ ప్లేస్లోనే కొట్లు కట్టారు, ఆ పార్క్ ప్లేస్లోనే లైబ్రరీ పెట్టారు, ఆ పార్క్ ప్లేస్లోనే గవర్నమెంట్ స్కూల్ పెట్టారు. ఏం అన్యాయం అండి, ఏం అక్రమం! ప్రజల్ని పరిపాలించండి. పేరుకి పెత్తనం ఇస్తే తల కొరిగేసినట్లు ఎవరో ఒక దాత పేద ప్రజల కోసం ఇస్తే అది కూడా కబ్జాలు చేసేస్తారా? స్కూలు పార్క్ ప్లేస్లో కాకపోతే బయట కట్టుకుంటే స్థలం లేదా? ఎంతోమంది మొత్తుకున్నారు. ఆ స్థలాన్ని ఇచ్చిన దాత సంబంధించిన వారసులు అడిగారు, పట్టించుకుంటలా. పట్టణంలో ప్రజలు చుట్టుపక్కల గ్రామాల నుంచి టౌన్కి వచ్చి సరుకులు, కాయగూరలు, బట్టలు కొనుక్కుని ఇళ్ళకి వెళ్ళాలి. మనుషులు సేద తీర్చుకుంటాకి లేదు అసలు. ఎర్ర టగ్గిలో భయంకరం టగ్గి, ఈ వేడితో కూడినటువంటి ఎండ. ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఎండ చాలా ప్రమాదకరమైంది, వాతావరణం మారిపోయింది. వచ్చి ప్రజలు కనీసం పార్కులో రెస్ట్ తీసుకోవచ్చు. ప్రభుత్వ యంత్రాంగం ప్రజలకు ఊరికే సేవలు మీరు అందించట్లా, జీతాలు తీసుకుని ప్రజలకి సేవలు చేస్తున్నారు. రోడ్డు పక్కన నీళ్లు, డ్రైనేజ్ సిస్టమ్ సరిలేదు ఈ రోజుకి, ఎక్కడ చూసినా దోమలు. ఓ పని చేద్దాం పట్టణ ప్రజలారా, మనం చెత్త మనమే తీసుకుని వెళ్ళి డంపింగ్ యార్డ్లు వేసుకుందాం. ఈ పట్టణంలో దోమల మందు మనమే అందరూ పోయి ఇళ్ళమ్మటి తిరిగి అడుక్కుని ఆ డబ్బులు తీసుకొని దోమల మందు పట్టణంతో కొట్టిద్దాం. భారతదేశంలో 5-6 గ్రామాలు ఉన్నాయి. ప్రభుత్వం మీద నమ్మకం లేక మాకు ఎలక్షన్ పెట్టబాహండే, మాకు రోడ్లు వేయబాహండే, మా రోడ్లు మేము వేసుకుంటాం, కరెంటు కూడా వస్తలేదు మాకు అనేటువంటి గ్రామాలు భారతదేశంలో ఉన్నాయి. మీకు పన్నులు కట్టడం ఎందుకు, మీకు పన్నులు కూడా కట్టడం అనే గ్రామాలు ఉన్నాయి. పంచాయతీ మేమే రోడ్లు వేసుకుంటాం, కరెంటు కూడా అవసరంలా, ఎందుకు?
ఇంటర్నెట్ అవసరం లేదు, ఫోన్లు అవసరం లేదనే గ్రామాలు కూడా ఉన్నాయి. అలాగే పట్టణ ప్రజలారా, ఈ నాయకులు పట్టించుకోరు, ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోరు. మన పట్టణంలో హెల్త్ ఇన్స్పెక్టర్లు ఉన్నారో లేదో తెలియదు, ఎంతమంది ఉన్నారు? ఫుడ్ ఇన్స్పెక్టర్లు, శానిటరీ ఇన్స్పెక్టర్లు అసలు ఉన్నారా లేదా? పట్టణ ప్రజలారా, మీరు కిరాణా కొట్ల దగ్గరికి వెళ్ళండి, ఒరిజినల్ నెయ్యి దొరుకుద్దంటే వాళ్ళే చెప్తారు దొరకదని, మాకే దొరకట్లేదని. అంటే మనం అడగంది అమ్మాయిని అన్నం పెట్టదని ప్రభుత్వాన్ని మనం ఎందుకు అడగకూడదు? సేంద్రియ ఎరువులతో పంటలు పండించవచ్చు కదా. ఎకరానికి 40 బస్తాలు పండించి సముద్రంలో పారబోసుకుంటాకి మనం పంటలు పండిస్తున్నామా? గోడౌన్స్లో టన్నులు టన్నులు బియ్యం ఉంచటం, అవి పాడైపోయిన తర్వాత తీసుకెళ్ళిపోయి సముద్రంలో పారబోసేయటం. ఏ పాడైపోతుంది అనుకో ముందు రేషన్ డిపోలకి 10 రూపాయలకో 20 రూపాయలకి అమ్మొచ్చుగా. బీపీటీలు, కర్నూలు సోనా బియ్యం ఇవన్నీ అమ్మొచ్చు కదా. రేషన్ డిపోలకు వచ్చే బియ్యం తినే బియ్యం ఇస్తున్నారా మీరు? తినే బియ్యం ఎవరు? తెల్ల కార్డులు ఉండే ఏం ప్రయోజనం అండి? ఈ ప్రస్తుతానికి నాబోటోడు ఏది మాట్లాడినా ప్రభుత్వానికి వ్యతిరేకం అంటారు. ఇది ప్రజాస్వామ్యం అండి. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు, ప్రజలే రాజులు. దోమలు మందు కొట్టించండి, ఎక్కడ చూసినా దోమలు బండి మీద వెళ్తుంటే కుట్టేత్తని. మెడికల్ మాఫియాని అరికట్టరా మీరు? మెడికల్ షాపుల్లో మందులు కొనాలంటే భయం. ఏదో ఇక్కడ లక్ష్మీ ట్యాక్స్ సెంటర్లో నవరోజు మెడికల్ షాపు, కోనేరు సెంటర్లో కొన్ని మెడికల్ షాపుల్లో మహానుభావులు మంచి మందులు అమ్ముతున్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్లకుండానే ఈ మెడికల్ షాపులోనే ఉన్న మందులతోనే ప్రజలు చక్కగా ఆరోగ్యంగా ఉంటున్నారు. ఈ పట్టణంలో ఉన్న డాక్టర్ల కంటే కూడా మెడికల్ షాపులు ఉన్నటువంటి వాళ్ళు డాక్టర్ల కంటే కూడా మంచి మెడిసిన్ ఇస్తున్నారు. జాలి, దయ, కనికరం వీళ్ళకి ఉంది. పట్టణంలో ఎక్కడికన్నా వెళ్ళండి, టెస్ట్లే. తలనొప్పి వచ్చిందని వెళ్తే సిటీ స్కాన్ రాసేస్తారు. తలనొప్పి ఎందుకు వస్తుందండి? బాగా టైట్ అయిపోతే వస్తుంది, వేడి చేసి వస్తుంది. ప్రతి దానికి టెస్ట్లేనా? డాక్టర్లారా మీకు కనికరం లేదా, జాలి లేదా, దయ లేదా, మానవత్వం లేదా? పట్టణంలో ప్రజలారా, యువతకు నేను పిలిపిస్తున్నాను, దయచేసి మీరు డాక్టర్ చదివారు అని అంటే మీరు చదివిన వెంటనే మీకు ఒక దర్శనం కనపడుద్ది, ఒక కళ కనపడుద్ది, ఒక సినిమా కనపడుద్ది. చదువుతుండగానే నేను డాక్టర్ అయిపోతా, పెద్ద హాస్పిటల్ పెడతా, మెడికల్ షాపు నుంచి కమిషన్ వస్తాయి, మెడికల్ మందుల కంపెనీ నుంచి కమిషన్లు వస్తాయి, డబ్బులే డబ్బులు, కోట్లు సంపాదించేయచ్చు అనేటువంటి దర్శనాలు వస్తున్నాయి. ఏంటంటే ప్రజలు ఈరోజు తినటానికంటే మెడిసిన్కే పెట్టుకోలేక చచ్చిపోతున్నారు కదా. సోషల్ మీడియా మాధ్యమాల్లో ఈ మెడికల్ మాఫియా గురించి ఎంతమంది చెబుతున్నా టీవీ ఛానల్ ఒక్కడు చూపించడు. TV9, ABN, Maa TV, ETV, Gemini TV, కొన్ని టీవీలు లేవులండి, సాక్షి టీవీ. మీరు లేచిన కాడి నుంచి మీ భజనలే, మీ భజనలే కానీ ప్రజల ఆరోగ్యం గురించి మీరు పట్టించుకోరు, ప్రజల ఆహారం గురించి మీరు పట్టించుకోరు. మీరు లేచిన కాడి నుంచి మీకు లేచిన కాడి నుంచి డబ్బు డబ్బు వ్యాపారం. ప్రధానమంత్రి కానించి పంచాయతీ వరకు రాజకీయ నాయకుల్ని పొగడటం, ఏ అధికారం వస్తే అధికారంలో ఉన్న వాళ్ళని పొగడటం, వాళ్ళని హైలైట్ చేయటం, వాళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చడం తప్ప టీవీ ఛానల్స్ మీరు చేసేది ఏంటంటే అసలు మీడియా ఉందా ఉందా లేదా? కల్తీ నూనె, కల్తీ కారం, కల్తీ నెయ్యి, కల్తీ గసాలు, కల్తీ సరుకులు షాపింగ్ మాల్స్లో, డీమార్ట్లో, విశాల్ మార్ట్లో అమ్ముతున్న బిస్కెట్ ప్యాకెట్లు, కుర్కురే ప్యాకెట్లు, జ్యూసు ప్యాకెట్లు మొత్తం అంతా కూడా ఈ డైరీ మిల్క్ చాక్లెట్లు అన్నీ నిలవ ఉండటానికి కెమికల్ వేసే కదా అమ్మేది. ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు?
ఈ మధ్యకాలంలో చాలా వరకు చూస్తే డైరీ మిల్క్ చాక్లెట్లో పురుగులు, థమ్సప్లో పురుగులు, ఎన్నంటే చెప్పుకుంటూ పోతే ఏంటి ప్రభుత్వం ప్రజలు చంపడానికి ఉన్నారా మీరు? ఏ సేంద్రియ ఎరువులతో పండించిన పంటలతో భారతదేశ వ్యాప్తంగా ఈ కెమికల్ ఫ్యాక్టరీని మూతేయండి. సిగరెట్ల కంపెనీలు, సిగరెట్ తాగుట ఆరోగ్యానికి హానికరం అని చెప్పి ప్రభుత్వం పెట్టి మీద వేసి అమ్మేస్తారా? గుట్కా ప్యాకెట్లు, పాన్పరాగ్ ప్యాకెట్లు, గంజాయి మీరు అమ్ముతారా? అమ్మించటం, మళ్ళీ వాళ్ళు పట్టుకుంటాం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, మళ్ళీ మళ్ళీ ఇదిలు పెడతాం. ఏంటిదండి ఇదేం ప్రజాస్వామ్యం అండి ఇది? ప్రజలు అడిగితే నాకు సారా కావాలంటే అమ్మేస్తారా? నాకు గంజాయి కావాలంటే అమ్మేస్తారా? సారా అమ్మపోతే, మా బరాంది అమ్మపోతే ప్రభుత్వం నడవదు, ప్రభుత్వం ముందుకు కొనసాగదు, డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది అంటే తాగి చచ్చిపోయే డబ్బులతో ప్రజలు పరిపాలిస్తారా మీరు? ఎమ్మెల్యేలు మాట్లాడరు, ఎంపీలు మాట్లాడరు, ప్రజలు మాట్లాడరు, పాస్టర్లు మాట్లాడరు, ఇమాములు మాట్లాడరు, మౌజాలు మాట్లాడరు, ఎవరు మాట్లాడరు. ఎవరెట్టపోతే మనకెందుకు? అందరితో పాటు మనం సర్దాం. ఇప్పుడు అరటిపండు తిందామంటే భయం, యాపిల్ తిందామంటే భయం, అంతా కెమికల్సేగా. పోనీ వేరే వేరే దేశాల నుంచి వస్తున్నాయి అంటే తప్పదు, నిలవ ఉంటాకి అంతవరకు తప్పదు. తోటకూర అదే పరిస్థితి, కొత్తిమీర, కూరగాయలు, చిరుధాన్యాలు కూడా చివరికి మందులు లేకుండా లేదు. మినుములు పండిస్తున్నారు, ఎన్ని కెమికల్స్ వేసి పండుతుంది. ఇదివరకు నేను డజను 2 డజన్లు తినేసేసేవాడిని గారెలు, అరగట్లప్పుడు 4 గారెలు తింటే అరగట్ల. ఎంత కెమికల్స్ వాడుతున్నారండి. పట్టణంలో ప్రముఖులు పట్టించుకోరు. సామాజిక స్మగ్లింగ్ చేస్తున్నారు మీరు అని చెప్పి కంచె ఐలయ్య గారు మాట్లాడితే ఆయన చంపేటకి వెళ్ళిపోయారు. ఆయన క్షమాభిక్ష పెట్టాడు, శిక్షలు పడకుండా పోన్లకు క్షమించి వదిలేశాడు. అయినా కానీ మీరు మారరా? సామాజిక స్మగ్లింగ్ చేస్తారా మీరు? కల్తీ నూనె అమ్ముతారా? కల్తీ కారం అమ్ముతారా? ఏంటిదండి ఈ అన్యాయాలు, ఈ అక్రమాలు, మోసాలు? ఏ చచ్చిపోతారా ఈ అమ్మపోతే? ఉన్న డబ్బులు చాలా మీకు. ఒకడుకు 40 ఇళ్ళు 50 ఇళ్ళు ఉండే, షేర్ మార్కెట్లో డబ్బులు ఉండే, వందల ఎకరాలు ఉండే, మీరు తినరు, ఎవరికి పెట్టరు. ఎకరానికి 40 బస్తాలు పండించే బదులు 20 బస్తాలు పండిస్తే సరిపోదా? పంట పండించి ఏం చేసుకున్నాం? ఎన్నో దేశాల్లో మట్టి తిని బతికే దేశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే విషం తిని బతుకుతున్నారు, విషం తాగి బతుకుతున్నారు. మచిలీపట్నంలో వాటర్ ప్లాంట్లు ఉన్నాయి, ఆ ప్యూరిఫై చేయడానికి బ్లీచింగు ఏదో కెమికల్స్ వాడతారు కదా, ఎక్కువ వేస్తున్నారు. ఫుడ్ ఇన్స్పెక్టర్లు, హెల్త్ ఇన్స్పెక్టర్లు పట్టించుకుంటలా, నీళ్ళు చేదు వస్తున్నాయి, ఊరికే ఇవ్వట్లా, ఊరికి అమ్మట్లా ఇళ్ళు నీళ్ళు. ప్రతి వాటర్ ప్లాంట్ మీద ప్రతిరోజు కూడా పర్యవేక్షణ ఉండాలి. ప్రతి మాంసం దుకాణాల్లో, చికెన్ కొట్టుల్లో పర్యవేక్షణ ఉండాలి. మీరు చేస్తారా, మమ్మల్ని చేయమంటారా? బీసీ నాయకులారా, ఎస్సీ నాయకులారా, ఎస్టీ నాయకులారా, ఓసీ నాయకులారా, మనం నాయకత్వం వహించింది మనల్ని చంపడానికే మన నాయకత్వం ఉంది. అడిగే మీకు బాధ్యత లేదా? మీకు కార్పొరేట్ సీట్లు వచ్చేస్తే సరిపోద్దా? ఎలక్షన్ వచ్చేస్తే మనం గట్టిగా మాట్లాడామంటే మనకి పంచాయతీ సర్పంచ్ సీట్ ఎవరు పోటీ చేయాలిగా, కార్పొరేషన్ సీట్ ఎవరు. దీనికోసం మీరు మీ స్వార్థం కోసం, మీ పదవుల కోసం, మీ డబ్బుల కోసం, మీ కాంట్రాక్టుల కోసం ప్రజల్ని గాలికి వదిలేస్తారా? మనస్సాక్షి లేదండి మీకు, మనస్సాక్షి లేదు. చూస్తే చాలా బాధ అనిపిస్తూ ఉంది. మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఎన్ని వీడియోలు పెట్టాను, ఎవరన్నా పట్టించుకున్నారా? అదే నేను ఒక క్రైస్తవుడని, అదే నేను ఆర్ఎస్ఎస్ వాడినో, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళలో ఏదన్నా పార్టీలు ఉంటే ఎలా ఎటువంటి స్థాయిలో ఉండేది, అట్లా ఉన్నా అలా ఆ రకంగా ఉన్నా కానీ ప్రశ్నించేవాడిని పనిచేయనివ్వరుగా. ఉచితంగా చేస్తున్నా, నాకేమైనా జీతం ఇస్తున్నారా? వాగుతుంటే జీతం ఇస్తున్నారా? ఈ వీడియోలు చేస్తున్నా, కనీసం ఈ దీన్ని పెట్టుకుంటా కూడా, దీన్ని ఏమంటే స్పీకరు ఇది పెట్టుకుంటా, అది కూడా లేదు, దరిద్రం. బండి పెట్రోల్ కూడా ఎత్తుకుంటాం, రియల్ ఎస్టేట్ లేదు, మార్కెటింగ్ లేదు. పార్కులో ఆ స్కూల్ ఎందుకంటే అక్కడ తీసి అక్కడ లేదా ప్రభుత్వం మీకు ఇస్తా భూములు లేవు అసలు. ఎన్ని భూమి కబ్జాలు చేశారు. ఆ లోక్పాల్ బిల్లు వచ్చుంటే బాగుండేది, రానివ్వరు కదా, మీరు ఎవరు రానిస్తారు? మీరు అధికారంలో వచ్చినప్పుడు మీ ఆస్తి ఎంత, ఇప్పుడు ఎంత? మొత్తం దొంగలు దొంగలు పట్టణాన్ని దేశాన్ని పంచుకున్నట్టు పంచేసుకున్నారు. దయచేసి నేను ఏ పార్టీని విమర్శించట్లేదండి, అందరూ మంచోళ్లే. మచిలీపట్నం నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు మీరు అందరూ కూడా ఒకటే, ఒక కుటుంబమే. మీరు మీ పేరు చెప్పుకొని ఈ కార్యకర్తలు కొట్టు సత్తారు తప్ప చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు మీ ఇద్దరు మీ వ్యాపారాలు మీకు ఉంటాయి, 1.25 లక్ష ఉంటాయి. మీ పెళ్ళిళ్ళకి వెళ్తారు వస్తారు, మామూలుగా ఉంటారు, మీరు బయట తిట్టుకుంటారు, ఇవన్నీ మామూలే. రాజకీయాలు అంతే.
ఇప్పుడు ప్రపంచ శాంతి దూత డాక్టర్ కే పాల్ గారు ఆయన ఈ భారతదేశంలో ఉన్నటువంటి అందరూ అప్పులు తీర్చి ఈ దేశాన్ని ఒక అమెరికాగా మారుస్తానని అంటే ప్రపంచ ధనవంతులు తీసుకొచ్చి ఈ దేశాన్ని బాగు చేస్తాం, ఉద్యోగాలు ఇస్తాము, కంపెనీలు తీసుకొస్తామంటే ఆయన మాట విన్నారా మీరు? ఇలా మొత్తం అందరూ ఒకటే, అంతా సిండికేట్ రాజకీయాలు, మొత్తం సిండికేట్ రాజకీయాలు, మొత్తం బీజేపీనే, మొత్తం బీజేపీనే. బీజేపీ అని అంటే బి అంటే బాబు, జే అంటే జగను, పి అంటే పవను. ఎన్ని వీడియోలు ఎంతమంది చెప్పారు, అదే జరుగుతుంది. కొద్దో గొప్ప చెప్పాలంటే 2029 ఎలక్షన్కి జనాలు విసిగిపోయారు. తెలుగుదేశం మీద నమ్మకం లేదు, వైసీపీ మీద కూడా నమ్మకం లేదు. ప్రజలందరూ గమనిస్తున్నారు. సోషల్ మీడియా వచ్చినాక, సీసీటీవీ కెమెరాలు వచ్చినాక మొత్తం ఎప్పటికప్పుడే ప్రజలకి కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. నెక్స్ట్ వస్తే కాంగ్రెస్ పార్టీ, జనసేన పార్టీకే ప్రజలు అవకాశం ఇచ్చేట్టుగా ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం కానీ వైసీపీ కానీ మీరు ఒకరినొకరు తిట్టుకుంటాం కాదు, మళ్ళీ మేము అధికారులు రావాలని మేము వారి ఎన్నికల మేనిఫెస్టోలో మాట్లాడుకుంటాం కాదు, మిమ్మల్ని నమ్మట్లేదు. ప్రజలకి.